హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు అయితే Venadu dargahకి అయితే వెళ్తున్నాం.
छोय मसीद जरा अच्छा करे तो।
చూడండి, మీకు వెళ్ళే దారిలో ఒక వచ్చి రాగానే దర్గా లోపలికి అయితే వెళ్తున్నాము.
हाँ मसीद
నూట నలభై నాలుగు అడుగులు సమాధి అంటే ఎలా ఉంటుందో అని తొందరలో చూద్దాం అనేసి వెళ్తున్నాము.
अच्छा करे
క్రౌడ్ అయితే చాలా వరకు ఎక్కువ ఉన్నారు. చూశారు కదా, మనం వెళ్తుంటే చాలా ఇక్కడే పడుకునేశారు.
खैकलाती।
మొత్తానికి అయితే లోపలికి అయితే వచ్చేసాం. చూడండి, దర్గా లోపలికి సమాధి అయితే ఎంత పొడవుగా ఉన్నారో సమాధి. ఇది మనకి పెరిగిపోయిందని చెప్పారు. ఆయన సమాధిని వేరే వాళ్ళు చిన్నపిల్లలు పాతి ఆయన సమాధి ఎలా ఇలా వచ్చిందో అనేసి మీకు లాస్ట్ వీడియో లాస్ట్లో ఉంటుంది, చూడండి. ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే మళ్ళీ వచ్చాము. ఆయన గుండె కొట్టుకుంటుందని చెప్తే చూద్దాం, లాస్ట్ వరకు చూడండి ఈ వీడియో. మేము ఇక్కడికి దర్గా లోపలికి అయితే వచ్చిన తర్వాత మనము ఆయన దర్గా చుట్టూ ఒక మూడు సార్లు తిరగాలి. మూడు సార్లు తిరిగిన తర్వాత ఇక్కడైతే సదింపులు ఇచ్చాలి ఇవ్వాలి. సదింపులు ఇచ్చిన తర్వాత మనమైతే ఆయన లోపలికి అక్కడ గంధం ఉంటుంది కదా, గంధము మనకి ఇక్కడ నొప్పి ఏదన్నా నొప్పి ఉందనుకోని, కాళ్ళ నొప్పులు ఏదన్నా కాళ్ళకి వెనకల భాగంలో ఏదన్నా నొప్పి ఉంటే మనకి అక్కడ రాసుకుంటే ఆ గంధం అనేది మనకైతే నొప్పి అయితే తగ్గుతుంది ఆ రోజు నైట్కే. మీరు చూడొచ్చు, మీరు అక్కడికి వెళ్ళి ట్రై చేయండి ఒకసారి. మేమైతే ట్రై చేసాము. నాకైతే ఇక్కడ ఛాతీ దగ్గర నస్తూ ఉన్నది, ఇప్పుడైతే లేదు. ఆ రోజు పూసుకున్న తర్వాత తగిలించిన కొంచెం అయితే బయటికి అయితే వచ్చేసాము. మేము వచ్చిన తర్వాత చూడండి బయట క్రౌడ్ ఎలా ఉన్నారో. అసలు నడచడానికి కూడా వీలు లేకుండా ఇక్కడే ఆయన సమాధి బయట దర్గా బయట పడుకునేశారు చాలా వరకు.
ఫుల్ అసలు పడుకోవడానికి చోటే లేదు,
చూడ చూశారు కదా, మీరు చూస్తున్నారు.
పడుకోవడానికి చోటే లేదు.
ఇక్కడ క్రౌడ్ అయితే ఫుల్గా ఉన్నారు. వీళ్ళంతా ఇప్పుడు ఉన్నారు కదా, మీరు మార్నింగ్ చూస్తే అసలుకు చాలా అంటే చాలా వరకు ఖాళీగా ఉంటుంది.
ఇదంతా ఈ ప్లేస్ అంతా మీకు చూపిస్తాను ఆ ప్లేస్ కూడా నెక్స్ట్ వీడియోలో. చాలా అంటే ఇక్కడ రేకులు ఉన్నాయి కదా, రేకులు రూమ్స్ కూడా ఉన్నాయి. ఆ రూమ్స్లలో కూడా ఉండవచ్చు. ఇక్కడే వంట కూడా చేసుకోవచ్చు మీరు ఇక్కడే నుంచే తెచ్చుకొని. మీరు వంట చేయకోకుండా వచ్చారనుకోండి, ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి. కానీ టైంకి వాళ్ళైతే చేస్తారు. ఆ టైంకి వెళ్ళేసి తినేసి వచ్చేయచ్చు. ఇక్కడ పడుకునేసి మార్నింగ్ వెళ్ళిపోవచ్చు. మేము ఇక్కడ నడుచుకుంటూ వస్తుంటే ఇక్కడ కాయరాజకాయ ఆడుతున్నారు. చూసా చూడండి, మూ రెండు ఇద్దరు హీరోయిన్లు ఒక బాలయ్య ఉన్నారు. వాళ్ళపైన వేస్తున్నారు అమౌంట్. ఇది చాలా వరకు అవాయిడ్ చేయాలి, ఎందుకంటే దీంట్లో మోసాలు కూడా ఉంటాయి. ఓకే, ఇదంతా మనం నడుచుకుంటూ వచ్చేసి ఇక్కడ రేకుల షెడ్లలో పడుకునేసారు. షాప్స్ కూడా ఉంటాయి ఏదన్నా మీకు కావాలనుకుంటే. ఇక్కడ మీకు చేపలు, ఫిష్, ప్రాన్స్, ఇక్కడ ఏది కావాలంటే అది అక్కడ ఉంటుంది. ఇక్కడ షాప్ ఉంది ఒకటి. ఆ షాప్ దగ్గర మనం కొనుక్కొని తినవచ్చు. మొత్తానికైతే మేమైతే భోంచేయడానికి అయితే వచ్చాము నైట్. మేమైతే ఇక్కడ చికెన్ అయితే జస్ట్ రోస్ట్ చేసుకొనేసి పక్కన పెట్టేసాం.
ఈరోజు అయితే చికెన్ అయితే ఉత్త రోస్ట్ చేసుకొని మార్నింగ్ తినేస్తాం.
పసుపు పసుపు ఆయిల్లో ఫ్రై చేసేసి జస్ట్ మార్నింగ్ అయితే తినేస్తాము. ఎందుకంటే అది వాసన వస్తుందనేసి అట్లే పెడితే వాసన వచ్చేస్తుంది. కొంచెం పసుపు ఆయిల్లో ఫ్రై చేసేస్తే మనకి వాసన అనేది రాదు. మా అవ్వ అయితే వంటలో ఎక్స్పర్ట్. ఇంతకుముందు వంటలు చేసేదానికి పెళ్ళిళ్ళకి వెళ్తున్నది. మేమైతే ఎక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా మా అవ్వనైతే తీసుకొని వెళ్తాం. మా మా అవ్వ అంటే మాకు అంత ప్రాణం. భోంచేస్తున్నాం. ఎక్కడికైనా కానీ పిలిచి తీసుకొని అయితే బగారా రైస్ ఉంటే బగారా రైస్ తీసుకొని, అలాగే ఒక చట్నీ పప్పు ఉంటే తినే తింటున్నాం.
మేము వెళ్తాం. మేమైతే
అలా తింటుండగానే మనకి శ్రీహరికోట నుంచి రాకెట్ లాంచ్ చేస్తారని చెప్పేసి చూసాము.
అంతరిక్ష సంస్థ మొదటిసారిగా రెండు చిన్న అంతరిక్ష నౌకలను ఉపయోగించి అంతరిక్షంలో డాకింగ్ చేయడానికి ప్రయత్నిస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రెండు వేల ఇరవై నాలుగు కోసం తన చివరి మిషన్ను డిసెంబర్ ముప్పైన పిఎస్ఎల్వి అంతరిక్ష సంస్థ మొదటిసారిగా రెండు చిన్న అంతరిక్ష నౌకలను ఉపయోగించి అంతరిక్షంలో డాకింగ్ చేయడానికి ప్రయత్నిస్తుంది.
మీరైతే చూడండి, వీడియో మీకు చూపిస్తాను.
భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో రెండు వేల ఇరవై నాలుగు కోసం తన చివరి మిషన్ను డిసెంబర్ ముప్పైన పిఎస్ఎల్వి సి అరవై ఎస్పీఏడిఈఎక్స్ మిషన్తో ప్రారంభించనుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి రాత్రి తొమ్మిది పాయింట్ ఐదు ఎనిమిది గంటలకు ప్రయోగం జరగనుంది.
చూడండి, రాకెట్ అయితే లాంచ్ చేశారు. మేము ఏదో అనుకున్నాము. నేను తింటుండగానే లేసేసి నేను వీడియో తీయడానికి అయితే ఎగేసి ఆ సౌండ్ చూసారా? అసలు ఆ రాకెట్ ఫస్ట్ టైం చూస్తున్నాను నేను అసలుకి. శ్రీహరికోటలో లాంచ్ చేశారంటే అనుకోలేదు,
పడతానులే.
అంత బాగుంది. ఎక్సైట్మెంట్ చాలా బాగుంది. అనుకోకుండా చూసేదాన్ని చాలా బాగుంటాయి, అనుకోకుండా చూసేటన్ని. మీరు కూడా ఎప్పుడైనా అనుకోకుండా చూసేటైతే కామెంట్ చేయండి. చూడండి, నేను తింటుండగానే లేసేసి మరీ వీడియో తీస్తున్నాను
చూడండి ఫ్రెండ్స్, చంద్రయాన్ది ఇక్కడ నుంచి పంపిస్తున్నారు.
ఎక్సైట్మెంట్తో.
ఇక్కడ రాకెట్ లాంచ్ చేశారు. చూడండి రాకెట్
మళ్ళీ రాకెట్ వెళ్ళిపోతుందనేసి
సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో.
చూసి తీస్తున్నాను.
రాకెట్ లాంచ్ చేశారు కదా, ఈరోజు రాకెట్ రాకెట్ లాంచ్ చేస్తారని చెప్పారు.
రాకెట్ మీకు ఎలా ఉంటుందో మీకు ఇక్కడ పైన స్క్రీన్లో అయితే ఇచ్చాను, చూడండి ఎంతవరకు వెళ్తుందో శాటిలైట్.
చూడండి ఎట్లా వెళ్తుందో.
చూడండి, బ్లూ కలర్లో ఒకటి ఎలా ఉందో.
చూడండి రాకెట్,
పైకి వెళ్ళిన తర్వాత చిన్నగా వెళ్తూ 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 చుక్కలాగా అయిపోయింది, మనకైతే కనిపించుకోకుండా అసలుకు కనపరాలేదు.
ఇదే రాకెట్ అయిపోయింది. చూడండి చుక్క కలిసిపోయింది చుక్కలో.
ఇప్పుడు చూడండి కలిసిపోయింది. ఇంకా మన అసలుకు అది చుక్క ఏదో అనుకోవచ్చు, అసలుకి అయిపోయింది.
చూడండి కలిసిపోయింది.
మీరు కూడా ఇక్కడ శ్రీహరికోటకి దగ్గరలోనే ఈ శ్రీహరికోటకి వెళ్ళి చూసిన తర్వాత దర్గాని దర్శించుకొని శ్రీహరికోట దగ్గరికి అయితే వెళ్ళొచ్చు.
అదైతే చంద్రయాన్లోకి చంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతుంది. మెల్లిగా దిక్కునే కలిసిపోయింది.
కానీ గేటు వరకే వెళ్ళొచ్చు, లోపలికి అయితే అలౌ లేదు.
సౌండ్ సౌండ్ देखना
మూడు రాకెట్లు లాంచ్ చేశారు కదా, చంద్రయాన్ త్రీ సక్సెస్ అయిపోయింది. చంద్రయాన్ త్రీది జస్ట్ అక్కడ
సౌండ్ देखो,
మామూలుగా ఒక బొమ్మలాగా చేసేసి బయట పెట్టేస్తారు.
రాకెట్ లాంచ్ देखो कैसे करेंगे।
మూడు రాకెట్స్ ఉన్నాయి బయట, చూడండి ఒకసారి వెళ్ళేసి. మొత్తానికైతే రాకెట్ లాంచ్ చేసేసి వాటర్ అయితే వాటర్లో పడిపోయింది సముద్రంలో. మేము నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి అయితే లోపలికి అయితే వెళ్తున్నాం మళ్ళీ. ఆయన బతికే ఉన్నాడనే దాని గురించి చూద్దామని అయితే వచ్చేసాము. ఆయన గుండె కొట్టుకుంటుందనేది చాలా అంటే చాలా వరకు రియల్గానే చూశాను నేను. వీడియో తీస్తున్నాను చూడండి. అక్కడ గులాబీ పువ్వు గుండె కొట్టుకోవడం లాగా కనిపిస్తుంది కదా మీకు, కనిపిస్తుందా? కనిపిస్తే కామెంట్ చేయండి ఎక్కడ గుండె కొట్టుకుంటుందో అని. మేమైతే వాళ్ళు చెప్పేంత వరకు, మేము చూసేంత వరకు మేమైతే నమ్మలేదు. ఆయన ఇంకా బతికే ఉన్నాడే అనే అని డౌట్ అనేది ఉండేది. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ తర్వాత చూసాము.
మీరు కూడా నమ్మొద్దు, ఒకసారి ఇక్కడికి వచ్చి ఆయనను దర్శించుకొని నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి చూడండి, మీకే ఆయన గుండె కొట్టుకుంటుందా లేదా అనేసి. మేమైతే రియల్గానే చూసాము నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వెళ్ళేసి. ఖచ్చితంగా ట్వెల్వ్ నుంచి వన్ థర్టీ వరకు, వన్ వరకు ఆయన గుండె అయితే కొట్టుకుంటుందంట. అంతవరకు లోపలికి అయితే అలో ఉండదు. అంటే లోపలికి ఆయన సమాధి దగ్గరికి లోపలికి అలో ఉండదు. బయట నుంచి అయితే చూడొచ్చు. ఆడ గేట్ మాదిరి ఉంది కదా, ఆ గేట్ నిలబడేసి చూడొచ్చు. ఆయన ఇక్కడికి ఎలా వచ్చారనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. ఆయన ఇక్కడికి మేకలు కాసుకుంటూ ఇక్కడికి ఆ ఊర్లోనే ఉండేవాడంట. మేకలు కాసుకుంటూ ఉంటుంటే అక్కడ ఒక కొన్ని రోజుల తర్వాత అక్కడ ఆడుకుంటున్న పిల్లలు అయితే ఉన్నారంట. ఆడుకుంటుంటే వాళ్ళని పిలిచి నన్ను ఇక్కడ సమాధి చేయండి అని చెప్పేసి గుంత తవ్వేసి వీళ్ళైతే ఆయనని పాతి పెట్టేశారు. పాతి పెట్టిన తర్వాత ఆ ఊర్లో వాళ్ళు పెద్ద ఉంటారు కదా, అంటే ఊర్లో పెద్ద ఉంటారు అందరికీ, ఎమ్మెల్యేలు ఇలా కాకుండా చిన్న ఊరు కాబట్టి ఎమ్మెల్యేలు అటు అంటూ ఎవరు ఉండరు, ఊరి పెద్ద అని ఒకరు ఉంటారు. ఆయనకి వెళ్ళేసి ఈయనను మేము పాతి పెట్టేశాము అని చెప్పేసి చెప్పారు. చెప్తే ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళి చూసి తవ్వి చూశారు. తవ్వి చూస్తే అక్కడైతే ఆయన కనిపించలేదు. అలా అలా తవ్వుకుంటూ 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 వెళ్ళిపోయేంత వరకు చూశారు, ఆయన కనపరాలేదు. తవ్వుతుంటే కనపరావాలి కదా, ఆయన ఏదో సమాధి అయ్యారు. సమాధి అయిన తర్వాత తవ్వుతుంటే కనపరావాలి కదా, కనపరాలేదు. కనపరాయేసరికి అక్కడ చెట్టు వరకు తవ్వేశారు. చెట్టు వరకు తవ్వేసి ఆ చెట్టు వరకు ఇంకా ఆయన ఇంకా కనపరాలేదు, ఆయన ఏదో మహిమగా ఉంది ఆయనకి అని చెప్పేసి ఒక ఇసుకతో ఒక గుడి గుడి మాదిరి గుడిసె మాదిరి కట్టేశారు, ఒక సమాధి మాదిరి కట్టేశారు. సమాధి మాదిరి కట్టేసి అలాగే ఒక రౌండ్గా ఒక గేటు మాదిరి పెట్టేసి ఈ కడ్డీల మాదిరి పెట్టేసి పెట్టేశారు. అందరూ అప్పటి నుంచి జనాలు క్రౌడ్ అయితే వస్తూనే ఉన్నారు. వస్తూ ఉంటే మెల్లిగా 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 ప్రతి అమాసకైతే ఆయన గుండె కొట్టుకోవడం అయితే చూశారంట.
అప్పుడు మొదలైనది. అప్పుడు ఏఆర్ రెహమాన్ గారు చూసేసి ఇక్కడికైతే వచ్చి ఇక్కడ కొన్నాళ్ళు ఉండి ఆ చెట్టు కింద ఉండి ఆయన ఫ్యామిలీతో ఉండేసి ఇక్కడ అన్నీ చూసుకొని ఆయన మొత్తం డెవలప్ కూడా చేశారంట. ఇక్కడ మొత్తం అదంతా పైన డెవలప్ అంతా ఆయననే చేశారంట. ఆయన అక్కడ గుడిసె అయితే మొత్తం కట్టేశారు, సిమెంట్తో కట్టేశారు. ఆయన సమాధిని కూడా మొత్తం సిమెంట్తో అయితే రెడీ చేసేసి ఆయన అయితే ఇక్కడ నుంచి అయితే బయటకు అయితే వెళ్ళిపోయారు ఆయన ఊరికి. ఇక్కడ డెవలప్ అయితే చేసేసి ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చేసి చూసి మళ్ళీ వెళ్ళిపోయారు. కానీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం ఇయర్కి ఒక్కసారైనా వచ్చి వెళ్తుంటారంట. అక్కడ అయితే ముజావర్ని అయితే అడిగి తెలుసుకున్నాను. చూడండి ఆయన గుండె కొట్టుకోవడం. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay, bye.